Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. తీగలాగితే డొంక కదిలిందట. ఇక ఈరోజు ఆల్ఫలా యూనివర్సిటీ అష్ట దిగ్బంధనంలో చిక్కుకుంది. దీనికి సంబంధించిన ఒక్కొక్క విషయాలు నిజంగా దేశంలో ఎంత పెను ప్రమాదాన్ని సృష్టించాలని చూశారు, వీళ్ళకు ఎలా చెక్ పడింది, ఈరోజు తాము తీసుకున్న గోతులో తామే ఎలా పడ్డారు అనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఢిల్లీ బాంబు పేలుడు కేసు మీ అందరికీ తెలిసిందే. దర్యాప్తు బృందాలు దీన్ని మరింత వేగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాయి. ఈ పేలుడు నేపథ్యంలో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది ఆల్ఫలా యూనివర్సిటీ. ఈ ఆల్ఫలా యూనివర్సిటీపై దర్యాప్తు సంస్థలు ప్రధానంగా దృష్టి పెట్టాయి. ఇందులో భాగంగానే ఆల్ఫలా యూనివర్సిటీ ప్రధాన కార్యాలయంలో 24 ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అంటే ఈడీ మంగళవారం దాడులు నిర్వహించింది. ఈ దాడులు తెల్లవారుజామున 5 గంటలకే ప్రారంభమయ్యాయి. అంటే ఇవాళ 5 గంటలకే ప్రారంభమయ్యాయి. ఆల్ఫలా యూనివర్సిటీకి చెందిన ప్రధాన కార్యాలయంతో పాటు సంస్థ ట్రస్టీల ప్రాంగణంలోనూ ఈ దాడులు జరుగుతున్నాయి. అలాగే ఆల్ఫలా యూనివర్సిటీ చైర్మన్ జవేద్ అహ్మద్ సిద్దికీ ఇంట్లో కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. దీనిపై ఈడీ అధికారులు అధికారికంగా కూడా ఓ ప్రకటన విడుదల చేశారు. ఆర్థిక అవకతవకలు, షెల్ కంపెనీల వాడకం, మనీ లాండరింగ్తో పాటు మరికొన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆపరేషన్ కొనసాగుతుంది. ఆల్ఫలా గ్రూప్తో అనుసంధానించబడిన 9 షెల్ కంపెనీలు అన్ని ఒకే చిరునామాలో నమోదయ్యాయి. వీటిని కూడా పరిశీలిస్తున్నామన్నారు. అదనంగా యూజీసీ మరియు ఎన్ఏఏసి గుర్తింపుకు సంబంధించిన వాటిల్లోనూ చాలా వ్యత్యాసాలు కనిపిస్తున్నాయి. వీటిని కూడా సంబంధిత అధికారులతో సంప్రదించి పరిశీలిస్తున్నామన్నారు. ఇక అంతేకాకుండా యూనివర్సిటీ ట్రస్టీలు ప్రధానంగా షెల్ కంపెనీలతో లావాదేవీలు చేస్తున్నట్లు ఈడీ ప్రధానంగా గుర్తించింది. కంపెనీలు కేవలం పేపర్లపైనే ఉన్నాయని, భౌతికంగా అవేవీ లేవని, అసలు వినియోగంలో లేనివి కూడా ఈడీ గుర్తించింది. మొబైల్ నెంబర్లు, ఈమెయిల్స్, కార్యకలాపాల స్థాయికి విరుద్ధంగా ఈపీఎఫ్ఓ బై ఈఎస్ఐసి ఫైలింగ్లు ఉండడం, డైరెక్టర్ల సంతకాలు, అలాగే బలహీనమైన కేవైసీ ట్రయల్స్, బ్యాంకింగ్ వ్యవహారాలను కూడా ఈడీ పరిశీలిస్తోంది. ఢిల్లీ బాంబు పేలుడుతో ఫరీదాబాద్ ఉగ్ర మాడ్యూల్తో సంబంధాలున్న వారంతా ఈ యూనివర్సిటీతో అనుబంధ సంబంధాలున్నట్లు బయటపడ్డ విషయం మనందరికీ తెలిసిందే. దీంతో ఆల్ఫలా యూనివర్సిటీ పాపాల పుట్ట పగిలినట్టుగా ఒక్కసారిగా బయటపడింది. ఈ మాడ్యూల్తో సంబంధాలున్నాయని తెలిసిన తర్వాత ఇండియన్ యూనివర్సిటీల సంఘం ఆల్ఫలా యూనివర్సిటీ సభ్యత్వాన్ని రద్దు చేసింది. అటు తర్వాత ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కూడా ఈ యూనివర్సిటీ కేంద్రంగా దర్యాప్తును వేగిరం చేశారు. ఇప్పటికే 2 ఎఫ్ఐఆర్లను నమోదు చేశారు. తీగ లాగితే ఒక్కొక్కటిగా డొంక బయటకు వస్తుంది. అసలు పేరుకు రిజిస్టర్ అయ్యి అలాంటి సంస్థలే లేవు. ఉగ్రవాదులకు అడ్డాగా ఇడ చదువుకున్న మేధావుల్ని కాదు, చదువుకున్న ఉగ్రవాదులను తయారు చేస్తోంది. ఇంకా అనేక విషయాలైతే ఈడీ బయటికి తీయనుంది. 24 చోట్ల సోదాలు నిర్వహిస్తుంది. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా నడుస్తున్న చర్చ. ఈ ఆల్ఫలా యూనివర్సిటీ ఉగ్ర కార్యకలాపాలకు సంబంధించి మీకు ఎంతవరకు తెలుసు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel.
R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.